Y T nine news కు స్వాగతం. నేను ప్రియ. మౌలాలి పరిధిలో హనుమాన్ కాలనీ రెండో బస్ స్టాప్ వీధిలో కాలనీ వసూల్ గత సంవత్సరం నుంచి మంచినీళ్ల కోసం చాలా ఇబ్బందులు పడుతున్నారు. సరైన ప్రెషర్ రాక సంబంధించిన అధికారులకు ఎన్నిసార్లు చెప్పినా అధికారులు అసలు పట్టించుకోవడం లేదని కాలనీ వాసులు ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. నీళ్ల సమస్యను ఎండాకాలంలోపు త్వరగా తీర్చమని అధికారులను కాలనీ వాసులు కోరుతున్నారు.
क्या है अम्मा, आप लोगों की परेशानी क्या है?
पानी बिल्कुल नहीं आ रहा। हम लोग रहते चार फैमिली यहाँ पर, चार पांच जने।
जी।
पानी बाहर ही छोड़ा और प्रेशर भी नहीं आ रहा, ऊपर भी नहीं चढ़ा।
जी। जी, क्या नाम है आपका? आपका लाइनमैन वाले का नाम क्या है? శ్రీశైలమా? ఓకే. ఏంది ప్రాబ్లం ఏంది? మీ మీ ఎవరికి వస్తలేదా లేకపోతే మీకే వస్తలేదా వాటరు?
మా ఏరియాలో టూ డేస్కి ఒకసారి వచ్చే రూల్ ఉందన్న. కాకపోతే టూ డేస్ కాదు, three four days five days కూడా అవుతుంది, వాటర్ రావు.
ఆ.
ఫోన్ చేస్తే ట్యాంకీలో నీళ్ళు లేవు, లెవెల్ లేదు అని మాట్లాడుతున్నారు.
ఉమ్. ఉమ్.
మళ్ళీ మేము ఎట్లా బతకాలి? మాకు అసలు చిన్న పిల్లలు ఉన్నారు, చిన్న పిల్లలు ఉన్న ఇంట్లో ఎట్లా ఉండాలి చెప్పండి?
ఉమ్. ఉమ్.
ఎవరు నడుకోవాలి వాటర్? ఎక్కడి నుంచి తెచ్చుకోవాలి?
అంటే వా- ఆయ- ఆయనకి చెప్తే ఆయన ఏం చెప్తుండు మీకు?
ఆయనకి చెప్తే, ఆయనకి కాల్ చేస్తే ట్యాంక్లో వాటర్ లేవు, లెవెల్ లెవెల్ లేదు అని చెప్తున్నాడు.
ఉమ్. ఉమ్. ఉమ్.
ఆ, ఈ రోజు వదిలాడు, ఇంకా ఫోన్ కూడా ఎత్తాడు. ఒకసారి చెప్పి కట్ చేసేస్తాడు, ఒక్కోసారి స్విచ్ ఆఫ్ వస్తుంది, బిజీ వస్తుంది, మళ్ళీ చేయను కూడా చేయడు ఆయన.
ఉమ్. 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 ఆ.
ఆ, మళ్ళీ ఏం చేయాలో చెప్పండి.
అంటే పొద్దుగాల వచ్చిండు కదా, వచ్చి చూసిండు కదా?
పొద్దున వచ్చిండు, ఇంటింటికి ఆయననే చూసిపోయినాడు, ఆయనకి తెలుస్తుంది కదా.
ఎవరు ఆయన పేరేంది?
శ్రీశైలం అనేట ఆయన లైన్ మ్యాన్, ఆయననే మాకు వదులుతాడు.
ఓకే. ఉమ్.
ఆయన ఈరోజు మార్నింగ్ వచ్చి ఇంటింటికి వెళ్ళి- వచ్చి చూసిపోయినాడు ఎన్ని ఎంత లెవెల్ వస్తుందని సంగతి.
ఉమ్.
ఇంకా మీరే చెప్పాలి. వాటర్ లేవంటారు, ఎవరికైనా కంప్లైంట్ ఇవ్వమంటారు, ఎవరికి ఇవ్వాలో చెప్పాలి.
అంటే మీరు ఉట్టి ఈయనకే చెప్పిండ్రా లేకపోతే ఆఫీస్కి పోయి చెప్పిండ్రా?
నాలుగు సార్లు పోయినాము కానీ మాకైతే రిప్లై లేదు.
సాయినాథ్పురం ఆఫీస్లో పోయి మీరు చెప్పిండ్రా?
అవును చెప్పినాం, సాయినాథ్పురంలో నాలుగు సార్లు వెళ్ళినాం, కాకపోతే మాకు రిప్లై లేదు.
ఆ.
ఎప్పుడు లాగానే ఉంది వాటర్ మాత్రం.
అంటే ఈ స్లమ్ బస్తీ అని ఎవరు వస్తలేరా లేకపోతే పాష్ బస్తీకి అందరికీ వదులుతారా ఇల్లు?
స్లమ్ బస్తీ అని వస్తలే, అంతే స్లమ్ బస్తీ అని.
ఆ?
మరి అక్కడ డబ్బులు తీసుకుంటున్నారో మాకు తెలీదు, మాకు ఇక్కడ డైరెక్ట్ అడగరు.
ఆ. ఉమ్.
ఆ, మళ్ళీ మేము ఏం చేయాలో మాకు తెలియదు.
क्या है भाई, आप लोगों को आ रहा क्या पानी? आ रहा क्या घरों में आ रहा?
हमारा तो दो महीने से पानी नहीं आ रहा।
जी जी
ऑलरेडी ऐप में चार पांच बार कंप्लेंट करा, मगर उसमें क्या है, सॉल्व कर दे रहे बोल के आ रहा।
जी।
करे तो सॉल्व सॉल्व बोल के बता रहा, लेकिन कोई आके कंप्लेंट नहीं चेक करे, ना घर में आके चेक करे, ना फ़ोन करे तो फ़ोन उठाते।
हम्म हम्म। अभी सुबह जी।
खाली ये ये लाइन में प्रॉब्लम है। पीछे के गलियों में गए तो आपको इतना प्रेशर आता, वेस्टेज भी इतना करते हैं,
हाँ जी।
रोडों पे इतने इतने जमा हो।
इतना पानी जाता वेस्टेज।
हम्म।
यहाँ कंप्लेंट करे थे कि कोई आके देखने वाला नहीं है।
जी, तो अभी आपके सुबह में उन्होंने श्रीशैलम बोलने वाले आके आपके घर में चेक करे ना उन्होंने?
आजू बाजू वालों के पास थोड़ा तो भी आ रहा, हमारे पास एक खतरा भी पानी नहीं आ रहा दो महीने से।
अच्छा।
परसों जाके कंप्लेंट करने गए तो साढ़े ग्यारह कुछ गया मैं तो मैनेजर ही नहीं है, मैनेजर आए बाद में आओ बोल के भिजा दिए।
हम्म। अच्छा, आज आए ना उन्होंने श्रीशैलम आज आए ना आपके पास?
हाँ, श्रीशैलम आए, उनको फ़ोन कर, आज सोलह तारीख है, फरवरी का महीना है।
आज डेट क्या है आज? सिक्सटीन डेट है, सेकंड मंथ है ये। तो सुबह में आके उन्होंने आपके घर में इंस्पेक्शन करे, मतलब चेक करे आपके घर में।
हाँ, इससे पहले भी बारीक आ रहा बोल के उनको बुला के भी बताया, तो उन्होंने क्या बोले, तुम भी मोटर लगा लो बोल के बोल रहे हो।
हम्म जी जी अच्छा, तो ये जो गली है अपनी गली को कोई भी देख रहे नहीं बोले सर का हो जा रहा भाई।
और क्या है, यहाँ सबको दो दो दिन को छोड़ते हैं, यहाँ क्या कि तीन दिन को, पाँच दिन को ऐसा छोड़ते, मर्जी में आए जैसा छोड़ते हो ना।
టైమింగ్ ఉండదు.
हाँ
మార్నింగ్ అయితే మార్నింగ్, ఈవినింగ్ అయితే ఈవినింగ్. ఎవరైనా ఉండండి ఉండకపోండి, టైం అయితే ఉండదు.
हम्म ఒక టైం ఫిక్స్ లేదా మీ దగ్గరికి?
లేదు, మాకు ఫిక్స్ లేదు. అయితే మార్నింగ్ సెవెన్ కి వదులుతాడు, లేకపోతే నాలుగు అవుతుంది, మూడు అవుతుంది, ఆయన ఇష్టం వచ్చినప్పుడు వదులుతాడు.
ఆహా, మన ఉమ్. ఆయనకి నేను చెప్తా, ఆయనకి మేమందరం చెప్తే ఫోన్ చేసి చెప్తే ఆయన ఏం చెప్తున్నా అంటే కా ప- పనికి పోయేటోళ్ళు ఉంటారు కదా, వాళ్ళకు కూడా దొరకాలా అని చెప్తుండ్రు ఆయన.
ఏ మార్నింగ్ మార్నింగ్ ఏడు గంటలకు స్కూల్ టైమింగ్ ఉంటుంది, మరి మాకు ఎట్లా ఇబ్బంది కాదా?
ఆ.
మేము స్కూల్ వదిలేసుకొని నీళ్ళు పట్టుకోవాలా?
ఉమ్. ఇంత పెద్ద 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 మనుషులు కూడా సఫర్ అవుతుండ్రు నీళ్ళు కోసము. మనకి నీళ్ళు ఎంత అవసరమో చెప్పండి అండి.